మీరు టీకాలు వేయించుకున్నారా?
ఏంటి?
టీకాలు వేయించుకున్నారా?
ఏ టీకా?
దేనికి టీకా?
ఏ టీకా?
మీ చేతిపై ఏదైనా గుర్తు ఉందా?
అవును, ఇక్కడ గుర్తు ఉంది.
పోలియో గుర్తు ఉంది.
టీకా ఎందుకు వేస్తారో తెలుసా?
తెలియదు.
అంత ఐడియా లేదు బాస్.
చిన్నతనంలో బిఎంసి డాక్టర్లు వచ్చి పిల్లల చేతికి టీకాలు వేస్తారు. పిల్లలు పోషకాహార లోపం బారిన పడకుండా నిరోధించే టీకా ఒకటి.
పిల్లలు పోషక ఆహార లోపం బారిన పడకుండా నిరోధించే టీకా ఒకటి.
టీకా అంటే ఏమిటో తెలుసా?
అవును, ఒకసారి కరోనాలో చేయించుకున్నాను. మీరు ఆ టీకా గురించి మాట్లాడుతున్నారా?
కోవిడ్-19 మహమ్మారి సమయంలో మనందరం టీకాలు వేయించుకున్నాం. చిన్నపిల్లలకు మర్చిపోకుండా పోలియో డోసులు ఇస్తున్నాం. మీరు బాల్యంలో పొందిన టీకా వల్ల మీ భుజంపై కూడా ఈ గుర్తు ఉంటుంది. టీకా అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది మరియు ఎందుకు ముఖ్యమైనదో తెలుసుకుందాం రండి. టీకా లేదా వ్యాక్సినేషన్. టీకా లేదా వ్యాక్సినేషన్ అనేది ఇన్ఫెక్షన్స్ నుంచి మనల్ని రక్షించే ఒక ముఖ్యమైన ప్రక్రియ. టీకా యొక్క ముఖ్య ఉద్దేశం వైరస్ మరియు బ్యాక్టీరియా నుంచి రక్షణ కల్పించడం మరియు మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడం. మనం ఏదైనా వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు అది మన శరీరంలోకి యాంటీజెన్ని ప్రవేశపెడుతుంది. యాంటీజెన్ అనేది ఒక రకమైన చిన్న మూలకం. ఇది మన శరీరంలోకి ప్రవేశించిన వెంటనే మన రోగనిరోధక వ్యవస్థను హెచ్చరిస్తుంది. ఈ యాంటీజెన్ శరీరంలోకి వచ్చినప్పుడు మన రోగనిరోధక వ్యవస్థ దానిని గుర్తించి దానికి వ్యతిరేకంగా యాంటీబాడీలను ఉత్పత్తి చేస్తుంది. ఈ యాంటీబాడీలు ఆ యాంటీజెన్తో పోరాడి వాటిని గుర్తుంచుకుంటాయి. కాబట్టి తరువాత శరీరం నిజమైన లేదా సహజ సంక్రమణ నుండి రక్షించబడుతుంది. ఉదాహరణకు, సరైన సమయంలో పోలియో వ్యాక్సిన్ మోతాదు తీసుకోవడం ద్వారా మన రోగనిరోధక వ్యవస్థ ఆ వైరస్కు వ్యతిరేకంగా ప్రతిరోధకాలను సృష్టిస్తుంది. తద్వారా భవిష్యత్తులో అదే వైరస్ మన శరీరంలోకి వస్తే దాన్ని త్వరగా గుర్తించి నాశనం చేయొచ్చు. అదేవిధంగా పోలియో వ్యాక్సిన్లు ప్రపంచవ్యాప్తంగా పోలియోను దాదాపుగా తొలగించాయి. ఆరోగ్య కార్యకర్తలు, ప్రభుత్వాలు మరియు సంఘాల సమిష్టి కృషి వల్ల ఈరోజు మనం పోలియో రహిత జోన్లో జీవిస్తున్నాం. కానీ దీని క్రెడిట్ ప్రధానంగా టీకాకు ఇవ్వబడుతుంది. టీకాల ద్వారా అందించబడే రక్షణ వ్యవధి వేర్వేరు టీకాలకు భిన్నంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పునరుద్ధరించడానికి కొన్ని టీకాలకు బూస్టర్ డోస్ అవసరం. బూస్టర్ డోస్లు అనేవి ఇప్పటికే ఇచ్చిన టీకాల ప్రభావాన్ని అదనంగా పెంచుతాయి.
ఉదాహరణకు కోవిడ్-19 వ్యాక్సిన్ తర్వాత వ్యాధుల నుంచి రక్షణను కొనసాగించడానికి బూస్టర్ షాట్లు ఇవ్వబడతాయి. ప్రతి వయస్సు వారికి నిర్దిష్ట టీకా షెడ్యూల్ ఉంటుంది. ఇది ఎప్పుడు మరియు ఏ టీకాలు తీసుకోవాలనే దాని గురించి సమాచారాన్ని అందిస్తుంది. భారత ప్రభుత్వం టీకా షెడ్యూల్ని సిద్ధం చేసింది. దానిని మీరు మీ సమీప ఆరోగ్య సంరక్షణ కేంద్రం నుంచి పొందడం ద్వారా అనుసరించవచ్చు. ఈ షెడ్యూల్ను అనుసరించడం మన ఆరోగ్యానికి చాలా ముఖ్యం. సరైన సమయంలో టీకాలు వేయడం ద్వారా మీరు తీవ్రమైన వ్యాధులను నివారించవచ్చు మరియు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇప్పుడు మీకోసం ఒక పని. మీ సమీపంలోని అంగన్వాడీ కేంద్రాన్ని లేదా ప్రాథమిక పాఠశాలను సందర్శించండి మరియు టీకా కార్యక్రమం గురించి సమాచారాన్ని పొందండి.